హాయ్ ఫ్రెండ్స్, మన భవిష్యత్తు ముందుగానే నిర్ణయించబడుతుందా లేక అది మన కర్మఫలాన్ని బట్టి ఎప్పటికప్పుడు మారుతుందా? ఈ విషయంపై ఎప్పటినుంచో అంతుచిక్కని చిక్కుముడి అలాగే ఉంది. కొంతమంది వాదన ఏమిటంటే మన భవిష్యత్తు మన కర్మఫలానుసారంగా నిర్ధారించబడుతుంది అని అంటారు. అంటే మనం ఈరోజు చేసే పనుల అనుసారంగా రేపటి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది అని అర్థం. ఇంకొంతమంది అయితే మన భవిష్యత్తు మన అదృష్టం పైన ఆధారపడి ఉంటుంది అని అంటారు. Hi friends, welcome to my channel Hanuman Darshan. Please మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క లైక్ మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన భవిష్యత్తు ఏ ఏ అంశాలపై ఆధారపడి ఉంటుందో తెలుసుకుందాం. అసలు మన భవిష్యత్తు ముందుగా నిర్ణయించబడుతుందా లేదా అనే అంశం గురించి కూడా మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, కంసుడికి ఆకాశవాణి దేవకి యొక్క ఎనిమిదో సంతానం చేతిలో తన మరణం సంభవిస్తుంది అని చెబుతుంది. అప్పుడు కంసుడు ఇలా అనుకుంటాడు, అసలు ఎనిమిదో సంతానం బ్రతికుంటే కదా నన్ను అంతమొందించేది అని. దేవకికి పుట్టిన ప్రతి ఒక్క బిడ్డను చంపుకుంటూ వచ్చాడు. అయినప్పటికీ దేవకికి ఎనిమిదో సంతానమైన శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించాడు. అంతేకాకుండా కంసుడు శ్రీకృష్ణుడి చేతిలో వధించబడ్డాడు. ఆ ప్రకారంగా ఆకాశవాణి చెప్పిన భవిష్యవాణి నిజమైంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కంసుడి చావు ఆయన పుట్టకముందే నిర్ధారించబడింది అని, దానికి ఆయన కర్మఫలానికి ఎటువంటి సంబంధం లేదు అని. ఆయన మరణం ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎవరి చేతిలో జరుగుతుంది ఇలాంటి విషయాలు ముందుగానే నిర్ధారించబడ్డాయి. కేవలం కంసుడి భవిష్యత్తు మాత్రమే కాదు, మనిషి పుట్టుక పుట్టిన ప్రతి ఒక్కరి భవిష్యవాణి అంటే ఆ మనిషి ఎప్పుడు పుడతాడు, ఎలా పుడతాడు, ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎలాంటి జీవన విధానాలు అనుసరిస్తాడు, ఎప్పుడు ఆ మనిషి యొక్క మరణం ఎలాంటి పరిస్థితుల్లో ఏ కారణంచే జరుగుతుంది ఇలాంటి విషయాలు మన పుట్టుకకు ముందే నిర్ధారించబడతాయి అన్నమాట. ఇదంతా విధి యొక్క విధానం. అది మనం ఎంత ప్రయత్నించినా తప్పించుకోవడం అసాధ్యం. కంసుడి కథలాగే హిందూ పౌరాణిక గ్రంథాలలో ఇలాంటి సన్నివేశాలు చాలానే ఉన్నాయి. అలాంటి వాటిల్లో ఒకటైన సాక్షాత్తు శ్రీరామచంద్రుడు, సీతాదేవి మరియు లక్ష్మణుల వనవాసం కూడా ముందుగానే నిర్ధారించబడింది అని అంటారు. ఎందుకంటే ఆయన వనవాసానికి గల ముఖ్య కారణం రాముడి చేతిలో రావణాసురుడి సంహారం. అసలు కైకేయి మంత్ర చెప్పిన మాటలు వినకుండా ఉంటే భరతుడి సింహాసనం దక్కేదే కాదు. శ్రీరాముడు, సీతాదేవి మరియు లక్ష్మణులు పద్నాలుగు సంవత్సరాల పాటు వనవాసం ఉండేదే కాదు. ఆలోచించండి, ఒకవేళ అలా జరిగి ఉండుంటే రాముడి చేతిలో రావణాసురుడి సంహారం జరిగే ప్రసక్తే లేదు. ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఇంకో విషయం గురించి కూడా మాట్లాడుకోవాలి. మన కర్మఫలం కూడా మనం తక్కువ అంచనా వేయడానికి అవకాశం లేదు. ఇంకా చెప్పాలంటే మనిషి యొక్క జీవనం ఒక నాటకం లాంటిది. దానిలో మనం కేవలం ఒక చిన్న పాత్ర మాత్రమే పోషిస్తున్నాం. మన పాత్ర ఎలా ఉండాలో భగవంతుడు ముందుగానే రాసిపెట్టాడు.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మన భవిష్యత్తు మన తలరాత మీద ఆధారపడి ఉంటుంది. మన తలరాత మనం చేసే కర్మఫలాన్ని బట్టి నిర్దేశించబడుతుంది. అది ఎలాగంటే, మనం మంచి పనులు చేస్తూ ఉన్నప్పుడు మన భవిష్యత్తు ఎంతో బాగుంటుంది. అదే మనం చెడు పనులు, వ్యసనాలకు అలవాటు పడ్డామనుకోండి, మన భవిష్యత్తు అంతే దుర్భరంగా ఉంటుంది. అందుకే మన శాస్త్రాలలో ఎప్పుడూ మంచి పనులు చేయాలని చెప్తారు. ఎందుకంటే మనిషి పుట్టుక చావుల మీద ఆ కర్మఫలం యొక్క ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడు చెడు మార్గంలో ప్రయాణించే వారికి ఆ భగవంతుడి పాదాల దగ్గర ఎన్నటికీ స్థానం దొరకదు. అంతేకాకుండా తులసీదాసు రాసిన తాళపత్ర గ్రంథాలలో ఇలా చెప్పారు, కర్మ ఎంతో ప్రధానము, ఎవరు ఎటువంటి కర్మలు చేస్తారో వారికి అటువంటి ఫలితమే వస్తుంది అని రాశారు. సో ఫ్రెండ్స్, మొత్తం మీద హిందూ పురాణాల ప్రకారం భవిష్యత్తు ముందుగానే నిర్ధారించబడుతుంది. కానీ మన కర్మఫలం మన భవిష్యత్తు ఎలా ఉండాలో నిర్ణయిస్తుంది. మన కర్మఫలం బాగుంటే భవిష్యత్తు అందంగా ఉంటుంది. అదే మన కర్మఫలం తప్పుడు మార్గంలో ఉన్నప్పుడు దానిని అనుసరించి వచ్చే భవిష్యత్తు కూడా అంతే దారుణంగా ఉంటుంది.